Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కాకరకాయ ఫ్రై అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ చేదు లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కాకరకాయ ఫ్రైని. కాకరకాయ ఫ్రైకి కావాల్సినవి అండి కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు కావాలండి. ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. పసుపు, ఉప్పు, వాటరు పోసి కాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసి పది నిమిషాలు నానబెట్టి పెట్టాలండి వాటర్లో. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. ఫ్రై గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. రెండు పావుల నూనె వేస్తున్నానండి. నాలుగు వందల గ్రాముల కాకరకాయలకి రెండు పావుల నూనె వేసుకోవాలి. కొద్దిగా నూనె ఎక్కువ పడుతుందండి కాకరకాయ ఫ్రై కాబట్టి. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకోవాలండి. కాకరకాయలకు సరిపడా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. కారపొడి అయితే వేయొద్దండి కాకరకాయ ఫ్రైలా. పచ్చిమిరపకాయలతోనే కాకరకాయ ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రై. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కరివేపాకు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా గోలనియాలి. అన్నీ గోలిన తర్వాత కాకరకాయలను అయితే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు గోలనియాలండి. మంచిగా గోలాలండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే. కాకరకాయలు అయితే ఎవరికైనా చాలా మంచివి అండి హెల్త్ పరంగా. చాలామంది కాకరకాయలు తినడానికి ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా సింపుల్గా కాకరకాయ ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి టేస్టు. ఇలా చేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చండి కాకరకాయ ఫ్రై. కాకరకాయలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను పది నిమిషాలు నానబెట్టి పెట్టిన అండి కాకరకాయలను. సీడ్స్ గిట ఏం తీసేయొద్దండి, అన్నీ అలాగే వేసుకోవాలి. ఎక్కువ ముదిరితే సీడ్స్ని అయితే తీసేయాలండి, లేకపోతే లేదు. విత్తనాలు ముదిరితే తీసేయాలి, లేకపోతే లేదండి. ఇలాగే కాకరకాయలను వేసుకోవాలండి. ఇలా ఉడికించాలండి కాకరకాయలను. మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ కాకరకాయలను అయితే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెడుతూ, మీడియం ఫ్లేమ్లో పెడుతూ కాకరకాయలను ఉడికించాలండి. కాకరకాయలు ఉడికిన తర్వాత మూత తీసేయాలి. మళ్ళీ మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఫ్రై కావాలండి కాకరకాయలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడరు వేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
బెల్లము తురుము వేసుకోవాలండి. బెల్లము తురుము వేసుకోవాలి, చాలా బాగుంటుందండి టేస్ట్ బెల్లం వేసుకుంటే. బెల్లం తురుము వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారము సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి కాకరకాయ ఫ్రై. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు ఇలా చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిదండి కాకరకాయ ఫ్రై అయితే. వారానికి మూడు నాలుగు సార్లు తినాలండి షుగర్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే. హెల్త్ పరంగా చాలా మంచిదండి వాళ్ళకైతే. బెల్లము ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. బెల్లము వేసుకుంటే టేస్ట్ అనేది వస్తుందండి కాకరకాయ ఫ్రైకి అయితే. చేదు అనేది ఎక్కువ ఉండదండి బెల్లము వేసుకుంటే. షుగర్ పేషెంట్లు ఉంటే బెల్లము ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదండి. చాలా బాగుంటుందండి టేస్ట్ కాకరకాయ ఫ్రై ఇలా చేసుకుంటే. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇలా ఫ్రై చేసుకుంటే. కాకరకాయ ఫ్రై ఇలాగే తినేయొచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. బెల్లము నువ్వుల పొడి వేస్తే కాకరకాయ ఫ్రై టేస్ట్ అనేది వస్తుందండి. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచి అండి. వారానికి రెండు సార్లు ఇలానే కాకరకాయ ఫ్రై చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటామండి కాకరకాయ ఫ్రై. ఇలా చేసుకుంటే ఎక్కువ చేదైతే ఉండదండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.